మనోజం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతా వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. భగవద్బంధువులందరికీ మా నమస్సుమాంజలు. అందరికీ ఈ మహా విశేషమైన రోజు హనుమంతుని ఆశీస్సులు మీ అందరికీ కలవాలని ప్రార్థిస్తూ, హనుమత్ జయంతిగా జరుపుకుంటున్న హనుమంతుని విజయోత్సవాల రోజు అయిన ఈరోజు మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఏమిటండి హనుమత్ జయంతి ఈరోజు కాదా, అందరూ హనుమత్ జయంతి అంటున్నారు కదయ్యా అంటే, హనుమత్ జయంతి ఈరోజు కాదండి, వైశాఖ బహుళ దశమి రోజున హనుమత్ జయంతిగా జరుపుకుంటారు. కానీ చైత్ర పౌర్ణమి అయిన ఈ రోజున హనుమత్ జయంతి అని ఎందుకంటున్నారయ్యా అంటే, ఇది హనుమత్ జయంతి కానప్పటికీ రాముడికి హనుమంతుడికి ఉన్న అవినాభావ సంబంధం గురించి అందరికీ తెలిసిందే కదా. లక్ష్మణుడునైనా విడిచి రాముడు ఉండగలిగేవాడు, కానీ హనుమంతుడిని విడిచి ఒక క్షణం ఉండలేకుండా ఉండే పరిస్థితి కలిగిందంట శ్రీరామచంద్రుడికి. ఎప్పుడైతే రాముని పట్టాభిషేకం జరిగిందో ఆనాడే ప్రజలందరికీ ప్రకటించారంట శ్రీరామచంద్రుడు, ఈ విజయం నాది కాదయ్యా, హనుమంతుడు లేనిదే మనకి ఈ విజయం దక్కేది కాదు, హనుమంతుడి కష్టం వల్లే ఈరోజు సీతాదేవి మనకి తిరిగి దక్కింది, ఆ రావణాసుర సంహారం జరిగింది అని ప్రకటించి ఆంజనేయ స్వామి వారిని సన్మానించిన రోజు విజయోత్సవంగా ఈరోజు జరుపుకోవటం ఆ రోజు నుంచి ఆనవాయితీగా వస్తుంది. కాలక్రమేణా హనుమత్ జయంతికి ఎంత ప్రఖ్యాతిగాంచిందో హనుమత్ విజయోత్సవం కూడా అదేవిధంగా జనబాహుళంలో చేరింది. అందుకనే హనుమంతుడికి రెండు జయంతులు జరపడం ప్రారంభించారు జనులు. ఒకటి హనుమంతుని విజయోత్సవం జరిపిన రోజైన ఈ రోజును, మరి ఒకటి హనుమంతుడు జన్మించినటువంటి వైశాఖ బహుళ దశమి రోజును జరుపుకుంటున్నారు. చైత్ర శుద్ధ పౌర్ణమి రోజున హనుమంతుని విజయోత్సవం, వైశాఖ బహుళ దశమి రోజున హనుమత్ జయంతి ఉన్నప్పటికీ రెండిటినీ హనుమత్ జయంతిగానే జరుపుకుంటున్నారు. అందులో ఏమాత్రం తప్పు లేదండి. ఈ రోజు యొక్క విశిష్టత ఏమిటయ్యా అంటే హనుమంతుడు పునర్జన్మించిన రోజుగా చెప్పవచ్చు. ఏమయ్యా హనుమంతుడు పునర్జన్మించడం ఏమిటి, హనుమంతుడు చిరంజీవి కదా అంటే, నిజమే, హనుమంతుడు చిరంజీవే. కానీ హనుమంతుడికి hanuman అనే నామాన్ని ప్రస్ఫుటం చేసిన రోజు ఈరోజు.
అప్పటి వరకు కూడా హనుమంతుడిని హనుమంతుడు అని పిలిచేవారు కాదంట. ఆంజనేయనో ఇంకో నామంతోనో ఆంజనేయపుత్రుడు కనుక ఆంజనేయుడిగా నామకరణం చేశారు. అదేవిధంగా అందరూ పిలుస్తూ ఉన్నారు. ఈ కపిభక్త మహారాజు శ్రీరామచంద్రుల వారిని కలిసిన రోజు కూడా ఈరోజే అని చెప్తారు పురాణాల ప్రకారం. రామలక్ష్మణులు సీతాన్వేషణలో అరణ్యాల్లో సంచరిస్తూ ఉండగా సుగ్రీవుడు తన అన్న వాలి పంపించిన శత్రువులు ఎవరో వస్తున్నారని భయపడి హనుమంతుణ్ణి వెళ్ళి కనుక్కొని రమ్మని పంపగా ఒక బ్రాహ్మణ వేషంలో హనుమంతుడు శ్రీరాముల వారిని చేరిన రోజు ఈరోజు. ఆ రోజే శ్రీరామచంద్రస్వామి ఆంజనేయ స్వామి మెడలో ఉన్నటువంటి ఆ కంఠాభరణంలో మణిని చూసి hanuman అని పిలిచారంట. అందుకే ఆయనకి పునర్జన్మ కలిగిన రోజు అంటారు. పునర్జన్మ కలిగిన రోజంటే ఆయనకి hanuman అని నామకరణం చేసిన రోజని కూడా చెప్పచ్చు. ఆ విధంగా ఒక కథ చెప్తూ ఉంటే మరొక కథ ఏ విధంగా చెప్తుంది అంటే, శ్రీరామచంద్రుల వారి పట్టాభిషేకం జరిగిన రోజున ఎంతో సంతుష్టుడైన రాముడు హనుమంతుడి యొక్క గొప్పదనం ప్రజలందరికీ తెలియాలనే ఉద్దేశంతో సీతారాములు కలిసి హనుమంతుడిని సన్మానించారండి. ఈరోజు హనుమంతుడిని సన్మానించి ఒక విజయోత్సవ రూపంలో ఈ రోజునే జరిపించారని చెప్తారు. జనబాహుళంలో హనుమంతుని యొక్క కీర్తిని పెంపొందించాలనే ఉద్దేశంతో శ్రీరామచంద్రుల వారు తన యొక్క విజయాన్ని మొత్తాన్ని కూడా హనుమంతునికే ఇచ్చారు. అది ఏ విధంగా అంటే, తన ప్రజలందరికీ పట్టాభిషేకం అయిన రోజున ఈ కీర్తి నాది కాదయ్యా, ఈ విజయం లభించిందన్నా, రావణాసురుడు సంహారం జరిగిందన్నా దీనందరికీ మూలకారకుడు మూలపురుషుడైన వాడు హనుమంతుడే అని ప్రకటించిన రోజు ఈరోజు. అలా ప్రకటించటమే కాకుండా సీతాదేవినే హనుమంతుణ్ణి, ఎందుకంటే సీతాదేవి హనుమంతుణ్ణి తన ప్రథమ పుత్రుడిగా భావించిందంట. లక్ష్మణుణ్ణి పుత్రుడిగా భావించినప్పటికీ హనుమంతుణ్ణి తన కన్న కొడుకుగా చూసిందని చెప్తారు. ఆయన కూడా సీతారాముల్ని ఎల్లప్పుడూ తన తల్లిదండ్రులుగానే భావించాడు హనుమంతుడు. అందుకని తన పుత్రుడిని సన్మానించడానికి రాముడు స్వయంగా తల్లికే అనుమతి ఇచ్చాడంట. ఆ సీతాదేవి హనుమంతుడిని తన పుత్రుడిగా భావించి తన మెడలో ఉన్న ముత్యాలహారాన్ని తీసి ఆంజనేయ స్వామికి ధరింపజేసి సన్మానించింది ఈరోజు.
ఎంతో సంతుష్టుడైన హనుమంతుడు ఆ మాలను స్వీకరించి సంతోషిస్తాడని అందరూ భావిస్తుండగా ఆంజనేయుడు మాత్రం ఆ ముత్యాల్లో ఏముంది, నా రాముడు ఎక్కడన్నా కనిపిస్తాడా అని ముత్యాల దండని మొత్తాన్ని తెంపివేసి ఒక్కొక్క ముత్యాన్ని పరీక్షించి చూస్తూ ఉన్నాడంట. అది చూసిన వాళ్ళంతా కోపంతో ఈ విధంగా అన్నారంట, ఏమయ్యా, అమ్మ ఎంతో ప్రేమగా నీకు అందించిన హారాన్ని ఏమయ్యా ఆ విధంగా తెంపేశావు, నీ కపిల చేష్టలు ఎందుకు ఇలా చూపిస్తున్నావు అన్నారంట. దానికి హనుమంతుడు, ఇంత గొప్ప రామచంద్రుడే నా ఎదురుగా ఉండి నన్ను ఆశీర్వదిస్తూ ఉంటే ఈ ముత్యాల దండలో అంత గొప్పగా ఏముందో చూద్దామని పరీక్షిస్తున్నాను అన్నాడంట. అంటే రాముడంతటి భూషణుడే నా ముందు ఉన్నాడు, ఈ భూషణాలన్నీ నాకెందుకయ్యా, ఇందులో ఏముంది, ఇందులో ఏమన్నా సీతారాములు ఉన్నారా, ఏమిటి దీని గొప్పతనం, నాకు రాముడిని మించిన గొప్పవైన వస్తువు కానీ రాముడిని మించిన గొప్ప భక్తి కానీ ఎక్కడా లేదయ్యా, రాముడే నాకు సర్వస్వం అని ప్రకటించాడంట. దానికి అక్కడున్న కొందరు సభాసదికులు, అంతటి గొప్పవాడి వానికి రామభక్తి అంతగా ఉందా నీలో చూపించు అన్నారంట. నా హృదయంలోనే ఉన్నాడు రామచంద్రుడు, వీటన్నిటిలో కాదయ్యా అని చెప్పి తన హృదయాన్ని చీల్చి సీతారాముల్ని దర్శనం చేయించాడంట అందరికీ. అది కదా రామభక్తి అంటే. అందుకే ఆ రామభక్తికి విజయోత్సవాలు ఈరోజు. హనుమంతుడికే జయంతి కాదండి, రామభక్తికి జయంతిగా చెప్పుకోవచ్చు ఈరోజు. రాముడు హనుమంతుడు పుట్టినరోజు కాకుండా హనుమంతుడు విజయాన్ని అందించి సన్మానం పొంది ఆ రామభక్తికి విజయోత్సవాలు జరిపించిన రోజుగా ఈ రోజుని ప్రకటించారు. ఇంకా ఈ హనుమంతుల వారి గురించి చెప్పుకుంటే ఈయన ఎలాంటి వాడయ్యా అంటే, ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం సమతా రక్షసాంతకం. శ్రీరాముని కీర్తిని జరిగే చోటు, శ్రీరాముని కీర్తన జరిగే చోటు హనుమంతుడు పులకితుడై అంజలి జోడించి ఉంటాడంట. రాక్షసాంతకుడైనటువంటి హనుమంతుడికి నమస్కరిస్తున్నాను అని చెప్పారు. ఇంకా చెప్పాలంటే కేసరి అంజనీదేవుల కుమారుడైన శ్రీ హనుమంతుడు ఏకాదశ రుద్రుల్లో ఒకడు. ఏకాదశ రుద్రులంటే శివస్వరూపాలు, 11 స్వరూపాలని చెప్తారు. అటువంటి ఏకాదశ రుద్రుల్లో ఆ రుద్రస్వరూపాల్లో ఒకడైనటువంటి వాడు హనుమంతుడు. పరమశివుని అంశతో జన్మించిన సప్త చిరంజీవుల్లో ఆంజనేయ స్వామి ఒకరు.
సాక్షాత్తు శివస్వరూపంగా శివాంశగా జన్మించిన సప్త చిరంజీవులు ఉన్నారంట. అటువంటి చిరంజీవుల్లో హనుమంతుడు ఒకరి. హనుమంతుడు చిరంజీవి, ఆయనకి మరణం లేదు, ఎల్లప్పుడూ ఉంటూనే ఉంటాడు. రాముడు భక్తి ఉన్నంతకాలం హనుమంతుడు జీవించే ఉంటాడు. రామనామం కీర్తించినంతకాలం హనుమంతుడు అక్కడ సమీపంలోనే ఉంటాడంట. రామనామం జపం చేస్తూ ఈనాటికి జీవించి ఉన్నాడు హిమాలయాల్లో కైలాస మానస సరోవరం సమీపంలో అని చెప్తారు. ఎక్కడ రామనామం చేస్తారో, ఎక్కడ శ్రీరామాయణం చెప్తుంటారో, ఎక్కడ రామజపం జరుగుతుందో అక్కడ ఆనంద బాష్పాలు కారుస్తూ నమస్కరిస్తున్న తీరులో చేతులు జోడించి శ్రీ ఆంజనేయ స్వామి కూర్చొని ఉంటారని ఇతిహాసం. ఆయన ఏ విధంగా ఉంటాడని అంటే, భక్తి తప్ప మరో ప్రపంచం తెలియనటువంటి హనుమంతుడు చినిగిపోయిన వస్త్రాలు ధరించిన ముసలి వయసు వ్యక్తి రూపంలో వచ్చి ఉండొచ్చు, లేదా ఒక సాధారణ వ్యక్తిగా కనిపించవచ్చు. రామకథ చెప్పే సభలో ఒక మూలన కూర్చొని ఉంటాడంటే ఆయన్ని ఎవరూ గుర్తించలేరు. గొప్పగా అందంగా తయారీ నామాలు పెట్టుకొని లేకపోతే రాముడి యొక్క జపమాలలు ధరించో ఉండడు. ఒక చినిగిపోయిన వస్త్రాలు ధరించో లేదా ఒక ముసలి వయసు వ్యక్తిలానో ఒక మూలన కూర్చొని రామకథ చెప్పే సభలో ఉంటాడంట. ఆయన ఏ విధంగా ఉంటాడయ్యా అంటే, అందరు రాకముందే వచ్చేస్తాడంట. ఈరోజు అక్కడ రామకథ చెప్తారు, రాముని కథ వినాలి అనే ఆలోచనతో అందరూ వెళ్ళిపోయే వరకు అక్కడే ఉంటాడంట. ఆయన భక్తి పరవశంలో అదే అయిపోయింది కూడా మర్చిపోయి అందరూ వెళ్ళిపోయే వరకు అక్కడే ఉండి తర్వాత రాముని నమస్కరిస్తూ అక్కడి నుంచి విశ్రమిస్తాడు అని చెప్తారు. ఆయన గొప్పతనం గురించి చెప్పాలంటే భూత ప్రేత పిశాచాలు సైతం హనుమంతుడి పేరు చెప్తేనే భయపడి పారిపోతాయి. మహారోగాలు నయమైపోతాయి ఆయన నామస్మరణ చేసిన వెంబటి. చేసే పని పట్ల శ్రద్ధ పెరుగుతుంది, శని బాధలు తొలగిపోతాయని చెప్తారు, బుద్ధి కలుగుతుంది అని చెప్తారు. హనుమంతుడేనే అంటేనే బలస్వరూపం. ఆయన నామస్మరణ చేసిన వాళ్ళకి బలం పెరుగుతుందంట, కీర్తి లభిస్తుందంట, ధైర్యం వస్తుందంట. హనుమంతుడి గురించి ఏమని చెప్పాలండి? ఆయనని ఆయనగా కీర్తిస్తే కంటే రామజపం చేస్తేనే హనుమంతుడు ఎంతో సంతోషిస్తాడంట. శ్రీరాముని నామజపం చేస్తే హనుమంతుడు కూడా రామునితో పాటుగా మన్ని దీవించి మన్ని ఆశీర్వదిస్తాడు.
సీతారాముల దాసునిగా, రామభక్తునిగా, విజయప్రదాతగా, రక్షకునిగా పిలువబడే ఆంజనేయుడు లేకపోతే రామాయణానికి పరిపూర్ణం లేదంట. అంజనాదేవి కేసరుల పుత్రుడైన హనుమంతుడు hanuman, బజరంగబలి, మారుతి పేర్లతో ఆరాధింపబడుతున్నాడు. ఈశ్వరుని అంశ అయిన వాయుదేవుని ఔరసపుత్రుడైన హనుమ మహాబలుడు. రామదాసుడు ఎవరైనా ఉన్నారని కీర్తింపబడితే అది హనుమంతుడే ప్రప్రథముడు. అర్జునునికి ప్రియసకుడు, అమిత పరాక్రముడు, శతయోజన విస్తరణమైన సముద్రాన్ని దాటినవాడు, లంకలో బందీ అయిన సీతమ్మ తల్లి శోకాన్ని హరించిన వాడయ్యా మన హనుమంతుడు. ఔషధీ సమేతంగా సంజీవని పర్వతాన్నే తీసుకురాగలిగినంత వంటి యోధుడు, విశేషుడైన లక్ష్మణుని ప్రాణాల్ని నిలిపినవాడు, దశకంఠుడైన రావణుని గర్వాన్ని అణించినవాడు హనుమంతుడు. హనుమంతుని ఈ నామాల ప్రయాణం నిద్రపోయే ముందు స్మరించిన వారికి మృత్యుభయం ఉండదంట, వారికి సర్వత్రా విజయం లభిస్తుందని చెప్తారు. ధైర్యం, శక్తి సామర్థ్యాలకి హనుమత్ రూపం ప్రతీకం. ఆకాశ మార్గాన ప్రయాణించిన, సముద్రం దాటి లంకలోకి ప్రవేశించిన, సీతాదా కనిపెట్టిన సంజీవి పర్వతాన్ని పెకిలించి తీసుకొచ్చిన వీర హనుమంతు శక్తియుక్తులను కీర్తించడం ఎవరితరం కాదు. ఇది ఇలా ఉండగా కొన్ని ప్రాంతాల్లో హనుమత్ జయంతిని చైత్రశుద్ధ పౌర్ణమి రోజునే నిర్వహిస్తారు. మరికొన్ని ప్రాంతాల్లో వైశాఖ దశమి నాడు జరుపుతారు. ఏమిటయ్యా తేడా అంటే ఇందాక మనం చెప్తున్నాం కదండి, వైశాఖ దశమి నాడు ఆంజనేయ స్వామి వారు జన్మించిన రోజు. కానీ మనం ఈరోజు జరుపుకుంటున్న చైత్ర శుద్ధ పౌర్ణమి రోజు హనుమంతునికి hanuman నామం వచ్చిన రోజు, హనుమంతుని విజయోత్సవాలు రాముడు జరిపించిన రోజు ఈ రోజుగా చెప్తారు. అత్యంత బలం కలిగిన పరాక్రమవంతుడైన శ్రీరాముని సేవలో గడపడానికి అధిక ప్రాధాన్యం ఇచ్చాడు హనుమంతుడు. తన మనసునే మందిరం చేసి శ్రీరాముని ఆరాధించాడు. హనుమంతుడు గుండె చీల్చి చూపగా సీతారాములే దర్శనం ఇచ్చారంటే సీతమ్మ తల్లి కంటే మిన్నుగా రాముని ప్రేమించాడు. ఒకసారి సీతమ్మ నుదుటిన సింధూరం చూసి ఎందుకు పెట్టుకున్నావు తల్లి అని అడిగితే శ్రీరాముడు దీర్ఘాయుష్యుడిగా ఉండాలని ఆమె చిరునవ్వుతో చెప్తుందంట. అంతే, హనుమంతుడు ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా తన శరీరం అంతా సింధూరం పూసుకుంటాడు. అది హనుమంతుడు శ్రీరాముని మీద గల నిరుపమానమైన భక్తి.
హనుమంతుడు ఎందుకంటే హనుమంతుడి విగ్రహాలన్నిటికీ మొత్తం సింధూరం పూసేస్తారయ్యా అంటే దానికి అది ఇంతేనండి. ఒక్క చిన్న బొట్టుతోటే శ్రీరాముడు దీర్ఘాయుష్యుడయ్యేలా చేస్తుంది సీతమ్మ తల్లి. అటువంటి రామభక్తి కలిగిన నేను నా శరీరం అంతా కూడా సింధూరం పూసుకుంటే రాముడు ఎల్లప్పటికీ చిరంజీవిగా ఉంటాడని భావించి తన ఒంటి నిండా సింధూరం పూసుకున్నాడంట హనుమంతుడు. కలో కపి వినాయకో అంటారు. వినాయకుడు హనుమంతుడు కలియుగంలో త్వరగా ప్రత్యక్షమయ్యే దేవతలు అని చెప్తారు. ఎక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ తప్పక హనుమంతుడు ఉంటాడని భక్తుల నమ్మకం. శ్రీరామ కీర్తన జరిగే చోటు హనుమంతుడు పులకితుడై అంజలి జోడించి ఉంటాడంట. అలాగే భూతప్రేత పిశాచాలు సైతం హనుమంతుడి పేరు చెప్తే భయపడి పారిపోతాయి. ఇక ఆంజనేయుడి గురించి ఎంత చెప్పుకున్నా తనివి తీరదండి. హనుమంతుని భక్తి, రామభక్తుడు హనుమంతుడైతే మనందరం ఆయన భక్తులం కదండి. ఆయనని కీర్తించాలి అంటే ఆయనకెంతో ఇష్టమైన సుందరాకాండ పారాయణం చేయాలి, లేదంటే హనుమాన్ చాలీసాని పఠించాలి. హిందూ పురాణ కథల ప్రకారం పుంజకస్థల అనే అప్సరస అంజనా అనే వానరకాంతగా జన్మించెను. ఇక హనుమంతుడి జన్మ విశేషం గురించి మనం చెప్పుకోవాలంటే శివమహాపురాణం ప్రకారం రామాయణ మొదలైన గ్రంథాల్లో అనేకానేక గాథల్లో వివరించబడి ఉంది. అది ఏమిటయ్యా అంటే హనుమంతుణ్ణి కన్నా అంజనాదేవి పుంజకాస్థల అనే అప్సరస అంట. ఆమె వానరకాంతగా జన్మించి కేసరి అనే వానవీరుడు ఆమెను పెళ్లాడెను. వారి సంతానం కొరకు భక్తితో శివుని ఆరాధించారంట. ఈ పుంజకాస్థల అనే అప్సరస అంజనా అనే పేరుతో వానరకాంతగా జన్మించిందంట. ఈ వానరకాంతని కేసరి అనే వానర వీరుడు పెళ్లాడాడంట. వారు సంతానం కోసం శివుణ్ణి ఆరాధించారు. అప్పుడు వాయుదేవుడు శివుని తేజమున పండు రూపములో అంజనకు ఇచ్చాడంట. అంజనకు జన్మించిన సుతుడే ఆంజనేయుడు. కేసరీ నందనుడని వాయుదేవుని అనుగ్రహంతో జన్మించినందున వాయుసుతుడని కూడా అంటారు. సంప్రదాయాన్ని అనుసరించి హనుమంతుని ఉపాసకులు కూడా ఈ పండగని జరుపుకుంటూ ఉంటారు.
శ్రీరామనవమితో పాటు కొందరు ఈ జన్మోత్సవాన్ని జరుపుటని కూడా ఉంది. చూసారా అండి, శ్రీరామనవమి రోజు శ్రీరాముడు జన్మించాడని మనం విజయోత్సవాలు జరుపుకున్నాం. శ్రీరాముని పట్టాభిషేకం చేసుకున్నాం, సీతా కళ్యాణం జరుపుకున్నాం. అక్కడ నుంచి శ్రీరామనవమి తర్వాత వచ్చే పౌర్ణమి రోజున ఆంజనేయుడి యొక్క విజయోత్సవాలు జరుపుకుంటున్నాం. ఇక ఇది ఏ విధంగా జరిగింది, పుంజకస్థల అప్సరస కాంత ఏ విధంగా అంజనీదేవిగా జన్మించిందంటే శ్రీరాముని జన్మ వృత్తాంతంలో ఈ విధంగా చెప్పబడిందండి. ఒకసారి దేవలోకమందు దేవేంద్రుడు కొలువుదీరి ఉన్న నవయాన పుంజకస్థలను అప్సరసకాంత బృహస్పతి వద్దకు చేరి హాస్య ప్రసంగం చేయసాగిందట. ఆమె యొక్క హావభావ వికారాలని బృహస్పతి మిక్కిలి ఆగ్రహించి, నువ్వు భూలోకమందు వానర స్త్రీగా జన్మింతుగాక అని శాపం పెట్టాడు. ఆ శాప కారణంగా ఆ అప్సరస కన్య వానరకాంతగా జన్మించింది. అంత పుంజకస్థల తన తప్పిదాన్ని మన్నించి శాప విమోచనము ఈమని పరిపరి విధాలుగా ప్రార్థించగా దానికి బృహస్పతి సంతసించి, నీవు భూలోకమందు హనుమంతునికి జన్మ ఇచ్చిన తర్వాత తిరిగి దేవలోకమునకు రాగలవని అనుగ్రహించాడంట. ఇది కంబరామాయణ గాథలో గల వృత్తాంతం. ఈ శాపకారణంగా పుంజకస్థల భూలోకమందు వానరకన్యగా జన్మించి కేసరి అను అందమైన వానరాన్ని ప్రేమించి వివాహమాడింది. అంత ఆమె గర్భము దాల్చిన శివాంశ సంభూతుడైన శ్రీ ఆంజనేయ స్వామికి పంపాక్షేత్ర కిష్కింద నగరాన జన్మ ఇచ్చింది. ఈ అప్సరస అంజనాదేవిగా జన్మించి కేసరి ద్వారా ఆంజనేయ స్వామి శివస్వరూపమైన ఆంజనేయ స్వామిని కిష్కిందా నగరాన్న జన్మనిచ్చిందంట. ఆ విధంగా హనుమంతులు వారు అవతారం జరిగిందని చెప్పుకుంటూ ఉంటారు. ఈ hanuman jayanti సందర్భంగా ఆ ఆంజనేయ స్వామి గురించి చెప్పుకొని ఆయన గురించి శ్రవణానందంగా వినే అదృష్టం మనందరికీ కలిగినందుకు ఎంతో సంతోషిస్తూ ఆ ఆంజనేయ స్వామి ఆశీస్సులు మనకందరికీ ఉండాలని ప్రార్థిస్తున్నాం. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర, జయ కపీశ తిలోక ఉజాగర, రామదూత అతులిత బలధామ, అంజనీ పుత్ర పవన సుతనామ, మహావీర విక్రమ బజరంగి, కుమత నివార కుమత కేసంగి, కంచన వరణ విరాజ సువాస, కానన కుండల కుంచిత కేశ. నమో శ్రీ ఆంజనేయాయ నమో నమః.